Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum.
Hello hi, welcome back to Ismart Voice of Vijji. So ఇవాళ మీ ముందుకి ఇంకో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చాలా tasty healthy baby corn masala gravy curry. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ మొత్తం చూసి మీరు కూడా చేసి మీకు ఎలా కుదిరిందో, నచ్చిందో లేదో కమెంట్ బాక్స్ అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ కర్రీకి అయితే ఫస్ట్ నేను వాటర్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ అది కొంచెం మరగడానికి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నాను. కొంచెం కాస్త సాల్ట్ వేస్తే ఈ బేబీ కార్న్కి ఉన్న డస్ట్ ఏదైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. సో ఈ బేబీ కార్న్ నేను ఇలా పీసెస్ చేసుకున్నా చూడండి. సో మరీ పెద్దగా కాకుండా నాకు ఈ సైజ్ ఓకే, మీకు ఏ సైజులో కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేసేస్తున్నాను బేబీ కార్న్స్. బేబీ కార్న్ వేసి ఒక 5 మినిట్స్ దీన్ని ఉడికించుకోవాలన్నమాట. మనం చక్కగా 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఒక 10 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాం అండి. ఉప్పు వేసుకున్నాం కదా, 10 మినిట్స్ అయితే మూత పెట్టి కుక్ చేసుకుందాం. లేదు కుక్కర్లో అనుకుంటే కనుక ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. మరీ లేతవైతే అసలు విడిగా ఉడకబెట్టేసుకోవచ్చు. కొంచెం ముదురుగా ఉన్నాయనిపిస్తే కుక్కర్లో ఒక విజిల్ లేదా 2 విజిల్స్. నేనైతే ఇలా విడిగానే మూత పెట్టి కుక్ చేసుకున్నా. ఇలా కుక్ చేసుకోవడం ఏంటంటే మీరు కర్రీ చేసుకున్నాక క్రంచీగా అనిపిస్తుంది అనమాట. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఒక జాలీ దాంట్లో వేసుకుంటే డ్రైన్ అవుట్ అయిపోతాయి అనమాట వాటర్ అంతా. సో ఇలాంటి ఒక చిల్లుల దాంట్లో వేసేసుకుంటే ఏమైపోతుందంటే వాటర్ అంతా పోయి ఓన్లీ ముక్కలు డ్రై అయిపోయి ఉంటాయి అనమాట. మనము తర్వాత కర్రీ హ్యాపీగా చేసేసుకోవచ్చు ఈజీగా. సో మనకైతే ఇప్పుడు బేబీకార్న్ ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రేవీ రెడీ చేసుకోవాలన్నమాట. సో ఆ గ్రేవీ కోసం అంటే ఫస్ట్ అయితే నేను ఒక 6 to 7 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే అల్లం తీసుకున్నాను ఒక ఇంచ్ వరకు అనుకోండి, ఒక ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ది, చాలా సన్నగా ఉందన్నమాట. సో అల్లాన్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఇందులో నేను 2 ప్యాకెట్స్ ఆఫ్ బేబీకార్న్ ప్యాకెట్స్ తీసుకున్నాను. మనకి మార్కెట్లో అమ్ముతారు చూసారు, సూపర్ మార్కెట్లో. సో 2 తీసుకున్నాను కాబట్టి ఒక 10 వరకు కాజు వేసుకున్నాను, జీడిపప్పు వేసుకున్నాను. సో మీరు ఒక ప్యాకెట్ అయితే కొంచెం క్వాంటిటీస్ తగ్గించుకోవచ్చండి. సో నెక్స్ట్ అయితే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి 2 పెద్ద ఉల్లిపాయలు తరిగి వేసుకున్నాను. నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 2 పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను. సో మీరు ఒకటే ప్యాకెట్ కనుక తీసుకుంటే ఒక ఉల్లిపాయ వేసుకోవచ్చు అనమాట. సో ఇందులో నెక్స్ట్ అయితే టమాటో యాడ్ చేస్తున్నాను. 2 టమాటోస్ తీసుకున్నాను నేను. సో ఇది మెత్తటి పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. మనం ఈ టమాటోస్ వేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇది రెడీ అయిపోతే మనకి కర్రీ ఈజీ అండి. సో నేనైతే ఇక్కడ ఏం వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆనియన్లో కొంచెం వాటర్ ఉంటుంది అండ్ ఇది టమాటా కూడా గ్రేవీగా అవుతుంది కదా. చూడండి, మీకు నలగకపోతే కనుక ఒకవేళ జీడిపప్పు అవి మళ్ళీ కొద్దిగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను ప్రస్తుతానికి వాటర్ యాడ్ చేయలేదు, అవసరమైతే ఒక తిప్పు తిప్పాక మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకుంటా.
సో నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని నేను దీంట్లో ఒక 3 to 4 tablespoons oil వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఆ పేస్ట్ని మనం వేయించుకోవాలి కదా, కాస్త పడుతుంది ఆయిల్. నేను ఇంకా తగ్గించాను కొంచెం, ఎందుకంటే ఈ మధ్య ఆయిల్స్ తగ్గించాను కాబట్టి నేను ఎక్కువ తినట్లేదు. సో అందుకనే తగ్గించి వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కాస్త జీలకర్ర యాడ్ చేస్తున్నాను. సో ఈ జీలకర్ర కాస్త ఫ్రై అవ్వాలి. ఇందులో మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఏమన్నా వేసుకోవచ్చు. బట్ నేను ఓన్లీ జీలకర్ర వేసుకొని మటుకే వేయించుకొని నెక్స్ట్ మనం గ్రేవీ యాడ్ చేసేస్తాను. సో నేను గ్రేవీలో అయితే ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే గ్రేవీలో వాటర్ యాడ్ చేస్తే మీకు మిక్సీలో నుంచి మొత్తం వాటర్ అంతా బయటికి వచ్చే ప్రమాదం ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఆనియన్స్ మనకి కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే టమాటా కూడా యాడ్ చేశాను కదా. కాకపోతే నాకు ఇందాక మిక్సీ ఫుల్ అయింది కదా, అందుకనేసి 2 టైమ్స్ వేసుకోవాల్సి వచ్చింది. సో అంత ఒకేసారి పట్టలేదు. సో కాస్త జీలకర్ర వేగాక సో జీలకర్ర వేగి చిటపట అంటుందండి. ఇప్పుడు నేను ఈ పేస్ట్ వేసేస్తున్నాను. ఏదైతే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ఆ మసాలా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఏది కూడా మనము అసలు ఫ్రై చేయలేదు కదా. సో కాబట్టి ఇది ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి మనం. ఇప్పుడైతే మనం చక్కగా దీన్ని ఫ్రై చేసుకుందామండి బాగా. ఈ గ్రేవీ ఉంది కదా, దీన్ని నేను సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకున్నాను. ఒకేసారి పట్టలేదని చెప్పాను కదా మిక్సీలో, సో అందుకని గ్రేవీ ఎక్కువైంది. సో మీరు ఒకే ఒక తీసుకుంటే ఇంత గ్రేవీ రాదండి. ఒక్క ఆనియన్, ఒక టమాటా తీసుకొని ఒక 5 జీడిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అవన్నీ వేసుకుంటే ఇది మన గసగసాలు, సో ఇంత గ్రేవీ అవుతుంది. నాకేంటంటే ఇక్కడ చూడండి, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి మన బేబీ కార్న్, సో అందుకనేసి ఎక్కువ తీసుకున్నాను అనమాట. అండ్ మేము ఏంటంటే ఇప్పుడు ఇది జీరా రైస్కి తింటున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ కంటెస్టీగా చేసుకుంటున్నాను. అదే ఇది అసలు మామూలు అన్నంలో కూడా తినచ్చు అంటండి, అంత బాగుంటుందంటే ఈ కర్రీ. చాలా చాలా అద్భుతంగా ఉంటుందంట అన్నంలో తిన్నా కూడా సరే. సో మేము ఏంటంటే ఇప్పుడు చపాతీకి, నేనేమో చపాతీలోకి, పిల్లలకేమో జీరా రైస్లోకి చేస్తున్నాను కాబట్టి కాస్త గ్రేవీ లాగా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 to 10 minutes cook చేసుకుంటాను. ఇలా చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ కలుపుకుంటాను. సో ఆల్మోస్ట్ 5 మినిట్స్ కుక్ చేసాండి. ఈ కుకింగ్ ప్రాసెస్ మొత్తం ఏదైతే ఉందో ఈ ఫ్రై అవడం, ఇది గ్రేవీ, ఇది అచ్చంగా సిమ్లోనే, పూర్తిగా సిమ్లోనే కుక్ అవ్వాలండి. సో చూసారా, నేను ఇనుప బాణంలో వేసుకున్నా సరే నేను సిమ్లో పెట్టుకొని దీంట్లో చక్కగా కుక్ చేసుకుంటున్నాను అనమాట, ఐరన్ బాండి అయినా సరే. సో ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటా అండి. సో ఇది కుకింగ్ మనకు టైం తీసుకుంటుంది. మీరు ఎంత చక్కగా కుక్ చేసుకుంటే మీకు కూర అంత అద్భుతమైన రుచి వస్తుందన్నమాట.
ఇప్పుడు ఇంకొక 2 to 3 minutes తర్వాత నేను దీంట్లో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెం లైట్గా ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట వేగి, ఇంకా అడుగంటుతుంది. ఇప్పుడు ఇలా మీకు స్మెల్ తెలిసిపోతుంది, కాస్త వేగిన స్మెల్ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మసాలాస్ యాడ్ చేస్తాను. అండ్ మీ కలర్ కూడా కొంచెం చేంజ్ అయిందనమాట. కాస్త ధనియా పొడి వేస్తున్నాను, చాలా పెద్ద టీ స్పూన్ ఉంది కాబట్టి నేను ఇందులో నుంచి హాఫ్ వేస్తున్నాను అనమాట. అంటే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ ఏమో గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేయకదండి, చిటికేడే వేస్తున్నాను గరం మసాలా. చూడండి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పొడి వేయించి పొడిగొట్టిన ధనియాల పొడి. నెక్స్ట్ వచ్చి ఇందులో పసుపు యాడ్ చేస్తాను. పసుపు, ఉప్పు కూడా యాడ్ చేస్తాను. ఆల్రెడీ అందులో ఉప్పు వేసుకొని ఉడికించుకున్నామండి, కాస్త చూసుకొని వేసుకొని మళ్ళీ టేస్ట్ చూసుకొని వేసుకోండి ఉప్పు. సో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పటిదాకా అసలు మనం కారం ఎక్కడ యాడ్ చేయలేదండి. సో కాబట్టి కారం మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని చక్కగా నైస్గా కలుపుకుందాం మనం. ఈ మసాలాలు కూడా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వేగాలి. అప్పుడు ఒక 10 మినిట్స్ చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. 10 మినిట్స్లో ఇది మసాలాస్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చూసారా, మసాలా మొత్తం దీన్ని టెక్స్చర్ చేంజ్ అయిపోయింది. సో ఇది నేను చాలా కమ్మగా ఉండేలాగా, ఎక్కువ ఘాటుగా అంటే మైల్డ్ టేస్ట్ ఉండేలా చేస్తున్నాను అనమాట. చాలామందికి మైల్డ్ కర్రీస్ ఇష్టం, ఎప్పుడు బోల్డ్ అంత మసాలాస్ వేసుకొని చేసుకుంటే ఎక్కువ మంచిది కూడా కాదు హెల్త్కి. సో కాబట్టి నేను ఒక అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నాను, మిగతావన్నీ కాస్త కాస్తగానే వేసుకున్నాను అనమాట, నామినల్గా వేసుకున్నాను. ఇప్పుడు ఇది కాస్త ఒక్కసారి ఫ్రై అవ్వాలన్నమాట. ఈ ఫ్రై కూడా నేను దీనికి సిమ్లోనే చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకో 2 మినిట్స్ కుక్ చేసేసుకుంటాను. ఒక 2 మినిట్స్ తర్వాత నేను ఇందులో ఇది ఆల్రెడీ నేను మిక్స్ చేసుకున్నాను. 2 మినిట్స్ తర్వాత వేగిన తర్వాత ఏదైతే బేబీ కార్న్ ఉడకపెట్టుకొని పెట్టుకున్నానో సో అవి వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుందాము. అప్పుడే వాటర్ పోయట్లేదు నేను, ఒక్కసారి ఇప్పుడు కొంచెం మంట పెంచుకొని ఇప్పుడు ఫ్రై చేస్తాను అనమాట. కాస్త ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేశాక వాటర్ పోసుకుందాం మనం. మనకి ఎంత గ్రేవీ థిక్నెస్ కావాలో దాన్ని బట్టి మనం వాటర్ పోసుకుందాం. ఒక హాఫ్ మినిట్ అయితే ఫ్రై చేసుకుందాం. ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్నాక ఇందాక నేనైతే మిక్సీ జార్లో వాటర్ కడుక్కుని పెట్టుకున్నానండి మిక్సీ జార్ని. సో ఆ వాటర్ పోస్తున్నాను. అలాగే ఇంకొన్ని వాటర్ కూడా పోసుకుంటాను, ఎందుకంటే నాకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలో కావాలి కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ పోసుకున్నాను అనమాట.
చూసారా, ఇప్పుడు చక్కగా గ్రేవీ కింద అయిపోయింది. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు, అంటే ఈ మసాలాలు అన్నీ చక్కగా ఈ బేబీ కార్న్కి పట్టాలి కదా. చూసారా, నాకు చక్కగా గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. సో మీకు ఇంకా కొంచెం గ్రేవీలా కావాలన్నా చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు కుక్ చేసుకుంటా. అంతేనండి, ఒక 5 నిమిషాల తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. గుమగుమలాడుతూ భలే ఉంది. లాస్ట్గా కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి కలిపేసుకొని దీన్ని డిష్ అవుట్ చేసేసుకుంటాను. అంతే, ఎంతో టేస్టీ ఎమ్మీగా ఉండే మన బేబీకార్న్ గ్రేవీ కర్రీ అయితే, మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నేను దీన్ని డిష్ అవుట్ చేసేస్తా.